నమస్తే అండి, నా పేరు జన్ని వెంకటరమణ, హుకుంపేట మండల ప్రధాన పీసా ప్రధాన కార్యదర్శిని. అయితే ఇది వరల N H five five one six route వచ్చింది హుకుంపేటలో. అయితే హుకుంపేట ప్రధాన మండ ప్రధాన మండల కూడలిలో ఇప్పుడు రాకపోకలు, వెహికల్స్ రాకపోకలు చాలా అంతరాయం కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే రోడ్డు వెడల్పు జరిగినట్లయితే ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేది ఏమి ఉండదు. కాబట్టి దయచేసి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది రోడ్డు వెడల్పు చేస్తామని అంటున్నారు, చెయ్యట్లేదు. ఇది కూడా కలెక్టర్ కలెక్టర్ దృష్టి తీసుకెళ్ళాలి. ఎందుకంటే చాలామంది ఈ రోడ్డు వెడల్పు గురించి రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారని వింటున్నాము. అది కాకుండా ఏజెన్సీ బాగుపడాలంటే ఈ రూటు వెడల్పులు కూడా నీట్గా అన్ని రకాలుగా చేసి ఉన్నట్టయితే మనకు రాబోయే రోజుల్లో పిల్లలకు అంటే ఫ్యూచర్లో బాగుంటుందని మేము అనుకుంటున్నాం. దీనికి రోడ్డు వెడల్పుకి ఎవరైనా అడ్డుపడి పడినట్లయితే మా పీసా కమిటీ వాళ్ళు కూడా దీనికి మేము ఖండిస్తూ బలోపేతం చేస్తాము. ఖచ్చితంగా అన్ని మండలాల్లో ఉన్న పీసా కమిటీ వాళ్ళందరూ కూడా మేము దీనికి వ్యతిరేకిస్తూ మేము ఖచ్చితంగా ఇరువైపులు ఇరువైపులు రూటు అటు యాభై అడుగులు ఇటు యాభై అడుగులు తీయాలని మేము ఖచ్చితంగా పీసా కమిటీ వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాం. అలాగే చేయాలి, లేదంటే మా యొక్క ఈ పీసా కమిటీ తరఫున మేము వ్యతిరేకిస్తూ గట్టిగా ర్యాలీ చేయడం జరుగుతుంది. Thank you.
నమస్కారం, నా పేరు శెట్టి జయరామ్ కుమార్, హుకుంపేట మండల పెసా జాయింట్ సెక్రటరీ. నేను చెప్పవలసినటువంటి విషయం ఏమనగా, అల్లూరి జిల్లాకు చెందినటువంటి హుకుంపేట మండలం చెందినటువంటి కొంతెలి గ్రామం, ముచ్చెంపుట్టు గ్రామం చెందినటువంటి ఒక గిరిజన బిడ్డను నేను. నాకు నా యొక్క ఎడ్యుకేషన్ ఈ యొక్క ప్రాంతంలోనే ఇక్కడే జరిగినది. అప్పటికి ఇప్పటికీ మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో రోడ్లు అనేటువంటి చాలా దయనీయమైనటువంటి పరిస్థితి. అయితే హర్షించదగ్గటువంటి విషయం ఏదైతే ఉన్నదో, హైకోర్టు ఏదైతే మా యొక్క గిరిజన మండలాల నిమిత్తము టూరిస్ట్ని అభివృద్ధి చేసేటువంటి నేపథ్యంలో రోడ్డుకి ఇరువైపులా ఇటు యాభై అటు యాభై అడుగులు అనేటువంటిది విస్తీర్ణం చేసి టూరిస్ట్ టూరిస్టులకు అనుగుణంగా ఉండేటట్టుగా మా యొక్క అల్లూరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాలకి అనుకూలంగా పనిచేసేటువంటి ఆదేశాలు గవర్నమెంట్ ద్వారా ఆయా సంబంధిత అధికారులకు ఇవ్వడం జరిగినది.
అందరికీ నమస్కారం. నా పేరు చప్పాలి శంకర్రావు, హుకుంపేట మండల పీసా అధ్యక్షుడిని. ఈరోజు నేను మాట్లాడుకున్న విషయం ఏంటంటే, రోడ్డు విస్తీర్ణం అనేటువంటిది హుకుంపేట మండలంలో కానీ ఏజెన్సీ పదకొండు మండలాలు అన్నీ జరగవలసింది. అలాగే ఈ హుకుంపేట మండలంలో ప్రతి రోజు చూస్తూనే ఉన్నాం, రోడ్డు ఇరువైపుల వాహనాలు రద్దీ పెరిగిపోవడం వల్ల చాలా ఇబ్బందులకి ఎదురవుతున్న ప్రజలు. దాన్ని చూసి పోలీస్ అధికారులు కూడా పక్కనే వాహనాలు ఉంటే వాళ్ళపై ఏంటంటే వాహనాలపై కేసులు పెట్టి వాళ్ళపై వెంటనే చర్యలు తీసుకుంటున్నారు. ఇలా జరగకుండా ఉండాలంటే హైకోర్టు ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో రోడ్డు విరువైపులా విరువైపులా ఇటు యాభై అటు యాభై అడుగులు తీయవలసి ఉండగా హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులు వెంటనే కలెక్టర్ గారు దాన్ని స్పందించి ఏదైతే అభివృద్ధి జరుగుతుందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి చే పదాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దీనికి వెంటనే కలెక్టర్ స్పందించి అధికారులు స్పందించి రోడ్డు విరువైపులా ఇటు యాభై అటు వైపు అడుగులు తీయాలని కోరుకుంటున్నాము. అలాగే ఇలాంటి ట్రాఫిక్ అంతరాయం జరగడం వల్ల అనేక మంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఎదుర్కోవడం జరుగుతుంది.
కాదు సారు, దీనికి మరి కొంతమంది రాజకీయ నాయకులు అడ్డుపడుతున్నారు అనేది కూడా ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఈ రాజకీయమైనటువంటిది అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదు. రాజకీయంగా చూసుకుంటే గిరిజన ప్రజలు చాలా ఇబ్బందికి ఎదురవుతున్నారు. ఇలా జరగకుండా ఉంటే కలెక్టర్ గారు వెంటనే దీనిపై చర్యలు తీసుకొని రోడ్డు విస్తీర్ణం అనేటువంటి తప్పనిసరిగా జరగాలి. ఇది ప్రజలకు ఉపయోగపడుతుంది. గిరిజన ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవడానికి మేము ఇంత ముందుకు వచ్చి మా పీసాల వల్లనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. ఇలా లేని ఏడల మా పీసా వాళ్ళని ముక్కుముడిగా కలిసి ఈ రోడ్డు విస్తీర్ణాన్ని గురించి కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం, పై అధికారులు దృష్టికి తీసుకెళ్లి రోడ్డు విస్తీర్ణం అనేటువంటి ఎట్టి పరిస్థితుల్లో జరగాలని కోరుకుంటున్నాం.